మనీ లాండరింగ్ కేసు నమోదైందని, ఆమె బ్యాంకు ఖాతాలు సీజ్ చేస్తామని వార్నింగ్ ఇచ్చారు. ఏకంగా కేంద్ర ఆర్థిక శాఖ నుంచి జారీ అయినట్లుగా Nirmala Sitharaman forgery sign, central government seal ఉన్న నకిలీ అరెస్టు వారెంట్ను వాట్సాప్ లో పంపించి మరింత భయాందోళనకు గురిచేశారు. ఇక ఏజ్ ఎక్కువ కావడంతో ఆమెను డిజిటల్ అరెస్టు చేస్తున్నామని, కేసు దర్యాప్తు పూర్తయ్యే వరకు వాట్సాప్ కాల్లోనే ఉండాలని ఆర్డర్స్ ఇచ్చారు. తర్వాత ఆమె ఆర్థిక నిధులు ధృవీకరణ నిమిత్తం తన వద్ద ఉన్న డబ్బు మొత్తాన్ని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఖాతాలకు బదిలీ చేయాలన్నారు. చేయకపోతే జైలు శిక్ష తప్పదని బెదిరించడంతో తీవ్ర భయాందోళనకు గురైన బాధితురాలు వాళ్ళు చెప్పినట్టుగా విన్నది. కేటుగాళ్లు సూచించిన పలు ఖాతాలకు తన దగ్గరున్న మొత్తం 99 లక్షలు బదిలీ చేసింది. తర్వాత వెంటనే వాళ్లకు కాల్ చేయగా వారి ఫోన్లు స్విచ్ ఆఫ్ రావడంతో తాను మోసపోయానని గ్రహించి కుప్పకూలింది. వెంటనే తేరుకొని పూణే సిటీ సైబర్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు డబ్బు బదిలీ అయిన ఖాతాలను గుర్తించి వాటిని బ్లాక్ చేసేందుకు చర్యలు తీసుకుంటున్నారు.